ఆ సమయంలో తోమా లేడు, తోమాని శిష్యుడు లేడు. మేము యేసు ప్రభువుని చూసామన్నారు. తర్వాత ఆయన అన్నాడు, నేను నమ్మనే నమ్మను, నేను చూస్తేనే నమ్ముతా. విచిత్రం తెలుసా అండి, నమ్మాల్సింది నమ్మరు, నమ్మకూడదు నమ్ముతారు. ఇప్పుడు చూడండి, నిజము చెప్పిన తోమా నేను నమ్మనే నమ్మను. అది అబద్ధమైతే ఇంకా 10 మందికి చెబుతాం, ప్రచారాలు చేస్తాం, ఎక్కడ చూసినా అదే వాక్కు, అదే వాక్కు, అదే వాక్కు. చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారే ధన్యులు అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అటంటే తోమా చెడ్డోడని కాదు, కానీ ఆయన ఒక అల్ప విశ్వాసం ఏడిపించింది. ఇప్పుడు ఆయన కంటే మనం గొప్పవాళ్ళమా? గొప్పవాళ్ళమేనా? ఎందుకు గొప్పవాళ్ళం? మనం చూడలా, చెబితే నమ్ముతున్నాం, అంతే ధన్యులం. ఆ తోమానే మన దేశానికి తర్వాత సువార్త వచ్చాడు. కేరళకు వచ్చాడు ఫస్ట్. ఆ కేరళలో సేవ చేసి ఎంతోమంది, మీరు కేరళ రాష్ట్రంలో సగం మంది క్రిస్టియన్గా ఉన్నారంటే తెలుసా? కేరళ రాష్ట్రంలో ఎక్కడ చూసినా చర్చిలే. కేరళలో ఏ బస్సుల మీద చూసినా దేవుడి వాక్యాలే. కేరళ సీఎం కూడా దేవుడిని నమ్మిన వాడే. కేరళ ముఖ్యమంత్రి ప్రభుని ఎరిగిన వాడు. గొప్ప సువార్త. కారణం ఏంటంటే తోమ సాక్షాత్తు యేసు ప్రభువును తాకిన తోమ కేరళకు వచ్చాడు. తర్వాత కాలంలో మళ్ళీ తమిళనాడులో సువార్త చేయడానికి మరి మద్రాసుకి ఆ ప్రాంతానికి వెళ్ళాడు. అన్నీ తిరిగాడు. మదురైలో ఎక్కువ సేవ చేశాడు. అదే ప్రాంతంలో తర్వాత ఇంకా కొన్ని ఇతర కారణాలను బట్టి ఆయన మీద పగబట్టి ఈయన్ని చంపేస్తే సువార్త ఆగిపోద్ది, చర్చీలు ఉండవు అనుకున్నారు. ఆయన ఒక గృహలో ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. ఆ గృహకు ఒక రాయి ఉండేది, దానికి ఒక చిన్న కన్నం ఉండేది. చూసుకుంటా ఏమైనా వచ్చాడేమో సంగతి. దాంట్లోంచి బల్లెం పెట్టి పొడిచి చంపేశారు తోమా. ఆ తోమా ద్వారానే 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు అంటే ఏంటో సువార్త ప్రారంభమైంది. ప్రారంభమై తర్వాత ఈ మన భారతదేశంలో తోమా ద్వారా తొలిగా నమ్ముకున్నది ఎవరో తెలుసా? ఓ బ్రాహ్మణుడే. ఓ బ్రాహ్మణుడు నమ్ముకున్నాడు. తర్వాత ఎంతోమంది బ్రాహ్మణులు దేవుణ్ణి నమ్ముకున్నారు, నిజం తెలుసుకున్నారు, సత్యం తెలుసుకున్నారు. తోమాను చంపినంత మాత్రాన ఆగల, శిష్యులు లేచారు. ఆయన శిష్యులు చంపినంత మాత్రాన ఆగల, ఇంకా శిష్యులు లేచారు. లేచి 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 ఈ రోజున నిజంగా తిరిగి లేచారు. దూతలు సాక్ష్యం ఇస్తున్నారు, సజీవుడైన దేవుణ్ణి ఎందుకు మీరు మృతుల్లో ఎతుకుతున్నారు? మగ్దలేనే మరియ, ఇదిగో ప్రభు నేను సూచితిని, ప్రభు తిరిగి లేచాడు అని. వాళ్ళందరూ వెళ్ళిపోయినా కూడా మరియ సమాధి దగ్గరే ఉండి ఏడుస్తూ ఉన్నది. అంటే ఏడుస్తూ ప్రార్థన చేసి ఉంటుందేమో. అంటే ఇక్కడ ఏమి నేర్పిస్తున్నాడంటే మనం సువార్త చేయటము నేర్చుకోవాలి. ఏడ్చి ప్రార్థన మన కోసం, మన కుటుంబాల కోసం, నశించిపోతున్న వారి కోసం, మన బిడ్డల కోసం, తల్లిదండ్రుల కోసం, ఇరుగు పొరుగు కోసం, మన అందరు మన గ్రామాల కోసం ఏడ్చి కన్నీటితో పశ్చాత్తాపంతో అంతరంగ లోతుల్లోంచి హృదయమారా నోరారా మనసారా నలిగిన హృదయముతో మనం ప్రార్థన చేసి అనేకులకి రక్షణకు కారణము కావాలి.